స్టోయిక్ లక్షణాలు: క్రమశిక్షణ మరియు పట్టుదల. స్టోయిక్ తత్వశాస్త్రం జీవితంలోని అడ్డంకులను అధిగమించి విజయవంతమైన జీవితాన్ని నిర్మించుకోవడానికి అనేక విలువైన సూత్రాలను అందిస్తుంది. ఈ సూత్రాలలో క్రమశిక్షణ మరియు పట్టుదల ముఖ్యమైనవి. క్రమశిక్షణ, లక్ష్యాల సాధన. స్టోయిక్లు ప్రతిరోజూ స్వల్ప లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని క్రమంగా సాధించడంపై నొక్కి చెబుతారు. ఈ క్రమశిక్షణే పెద్ద లక్ష్యాలను సాధించడానికి మార్గం. ఆలోచనల నియంత్రణ. స్టోయిక్లు తమ ఆలోచనలను నియంత్రించడంపై దృష్టి పెడతారు. అనవసరమైన ఆలోచనలను తొలగించడం, సానుకూల ఆలోచనలను పెంపొందించడం వల్ల మనస్సు శాంతంగా ఉంటుంది. సమయ నిర్వహణ. ప్రతి క్షణాన్ని విలువైనదని భావించి సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం స్టోయిక్ల లక్షణం. పట్టుదల, అడ్డంకులను అధిగమించడం. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు సహజం. స్టోయిక్లు ఈ అడ్డంకులను అధిగమించడానికి అవసరమైన మానసిక బలాన్ని పెంపొందిస్తారు. దృఢమైన నిర్ణయాలు. తీసుకున్న నిర్ణయాలపై పట్టుదలతో ఉండటం స్టోయిక్ల లక్షణం. అనుభవాల నుండి నేర్చుకోవడం. విఫలమైనప్పటికీ అనుభవాల నుండి నేర్చుకుని మరింత మెరుగ్గా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. విజయానికి ఎలా దోహదపడతాయి? స్థిరత్వం. క్రమశిక్షణ మరియు పట్టుదల వల్ల ఒక స్థిరమైన పని విధానాన్ని అనుసరించవచ్చు. ఆత్మవిశ్వాసం. కష్టపడి పనిచేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనుకూలత. మార్పులను స్వీకరించి కొత్త పరిస్థితులకు త్వరగా అనుకూలమయ్యేలా చేస్తుంది. మనశ్శాంతి. లక్ష్యాల సాధనపై దృష్టి పెట్టడం వల్ల అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి, మనస్సు శాంతంగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తి జీవితంలో. Career growth. క్రమశిక్షణతో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవచ్చు, వృత్తి జీవితంలో ఎదుగుదల సాధించవచ్చు. సమస్యలను పరిష్కరించడం. పట్టుదలతో కష్టమైన పరిస్థితులను ఎదుర్కొని సమస్యలను పరిష్కరించవచ్చు. నాయకత్వ లక్షణాలు. క్రమశిక్షణ మరియు పట్టుదల కలిగిన వ్యక్తులు సహజ నాయకులుగా మారతారు. ముగింపు. స్టోయిక్ లక్షణాలైన క్రమశిక్షణ మరియు పట్టుదల మన జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధించడానికి మార్గనిర్దేశం చేస్తాయి. ఈ లక్షణాలను అలవర్చుకోవడం ద్వారా మనం మరింత సంతోషంగా, విజయవంతంగా జీవించవచ్చు.